Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ కరెంట్ ఎనర్జీస్ అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ వీడియో మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఇక్కడ ఎన్ని పాయింట్స్ మీకు రెజనేట్ అవుతాయో అన్ని పాయింట్స్ తీసుకోండి, మిగిలిన పాయింట్స్ వదిలేసేయండి. ఒకవేళ నేను చెప్పిన రీడింగ్లో ఒక పాయింట్ కూడా మీకు రెజనేట్ అవ్వకపోతే అది మీ రీడింగ్ కాదు, స్కిప్ చేసేయండి వీడియోని. సో ఇక్కడ మీ పర్సన్ విషయానికి వస్తే ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఈరోజు కొంచెం మార్నింగ్ కంటే కొంచెం ఈవినింగ్ కొంచెం యాక్టివ్గా కనిపిస్తున్నారు. అంటే వర్క్ మూడ్లో ఉన్నారు, అంటే బిజీగా ఉన్నారు వర్క్లో. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, మీ పర్సన్కి ఇక్కడ ఎవరైతే థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఉన్నారో అండ్ మీతో నో కాంటాక్ట్, కలెక్టివ్తో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు ఇక్కడ కొంత వరకు పర్వాలేదు, థర్డ్ పార్టీకి గుడ్ బై చెప్పే స్టేజ్కి వస్తున్నారు స్టెప్ బై స్టెప్. ఎంత పెద్దవాళ్ళ సపోర్ట్ ఉన్నా కూడా థర్డ్ పార్టీకి. బట్ ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఇక్కడ థర్డ్ పార్టీ అండ్ మీరు కలెక్టివ్ కాకుండా ఇంకొక పర్సన్ కూడా అట్రాక్ట్ అయ్యారు. సో ఇదేం ఎలా ఉంది అని అంటే, ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, అసలు నా లైఫ్ పార్ట్నర్ అంటే ఎలా ఉండాలి అని మీ పర్సన్కి కూడా ఒక ఐడియా అంటూ ఉంటుంది కదా. తనకి కావాల్సిన క్వాలిటీస్, ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎవరికైతే ఉండాలో వాళ్ళు మాత్రమే నా పక్కన ఉండాలి, మిగతా వాళ్ళని అందరినీ నేను వదిలేదలుచుకున్నాను అని డిసైడ్ అయ్యారు. ఇక్కడ థర్డ్ పార్టీ విషయానికి వస్తే థర్డ్ పార్టీ ఒక కార్మిక్ అండ్ రీసెంట్గా ఒక పర్సన్ అట్రాక్ట్ అయ్యారు మీ పర్సన్కి. ఆ పర్సన్ జస్ట్ ఒక ఇంకా ఫ్రెండ్ జోన్లో ఉన్నారు. అండ్ మీరు కలెక్టివ్, మీరు మీరు ఒక queen energy, queen of swords, queen of pentacles, six of wands, queen of wands, ఈ ఎనర్జీస్లో ఉంటారు మీరు. Empress, emperor, and queen of cups ఆ ఎనర్జీలో ఉంటారు మీరు కలెక్టివ్. అండ్ అక్కడ మీ పర్సన్ ఎంపరర్ మ్యాస్కులిన్ ఎనర్జీ మీ పర్సన్ కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఎంపరర్ ఎనర్జీలో ఉంటారు. సో ఇక్కడ ఇన్ని ఎనర్జీస్ని అనలైజ్ చేసి చూస్తే అసలు మీ పర్సన్ పక్కన ఉండాల్సింది ఎవరు అంటే కలెక్టివ్. ఇప్పుడు మీ పర్సన్ ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నా కూడా ఫైనల్ ఆన్సర్ ఏంటి మీ పర్సన్ అంటే కలెక్టివ్నే లైఫ్ పార్ట్నర్గా ఎంచుకోవడం అనేది జరుగుతుంది. అండ్ థర్డ్ పార్టీ కార్మిక్ కాబట్టి జనరల్గా లైఫ్ లాంగ్ ఉండే ఛాన్సెస్ అయితే కనపడట్లేదు. ఇక్కడ ఆల్రెడీ మీ పర్సన్ ఎలిమినేట్ చేశారు లైఫ్ నుండి, డిలీట్ చేసేస్తున్నారు one by one. Memories, third party memories అన్నీ కూడా డిలీట్ చేసుకుంటూ వస్తున్నారు మైండ్ నుండి, లైఫ్ నుండి. అండ్ థర్డ్ పార్టీ ఇచ్చిన గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి, ఇంకా ఏవో వాళ్ళు రాసుకున్న లెటర్స్, ఇలాంటివన్నీ కూడా వన్ బై వన్ డిస్ట్రాయ్ చేస్తూ వస్తున్నారు అనమాట. అంటే ఇంకెక్కడ పడేయకుండా వాటిని ఇంకెవరు చూడొద్దు ఆ గిఫ్ట్స్ని. అంటే అదొక ఒక బ్యాడ్ డ్రీమ్, నైట్ మేర్లా ఫీల్ అవుతున్నారు థర్డ్ పార్టీతో గడిపిన లైఫ్ అంతా. సో అవన్నీ కూడా డిస్ట్రాయ్ చేసేస్తున్నారు మెమరీస్ అన్నీ, గిఫ్ట్స్, మెమరీస్, ఇంకా డ్రెస్సెస్ ఏవైతే ఇస్తారో అవి, ఇంకా పిక్స్, ఇవన్నీ కూడా. ఇక్కడ మనకి ఎప్పుడు రీడింగ్ చేసినా డెత్ కార్డ్ వస్తుంది. డెత్ రీబర్త్ అంటే, రీబర్త్ అంటే మళ్ళీ బిగినింగ్, ఫ్రెష్ బిగినింగ్ అనమాట. న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయబోతున్నారు, ఒక రీబర్త్ తీసుకోబోతున్నారు మీ పర్సన్. నాకు తెలిసి ఇక్కడ మీ పర్సన్ బర్త్డే ఫ్రమ్ ఆగస్ట్ నుండి డిసెంబర్ లోపు ఎప్పుడో ఒకరోజు మీ బర్త్డే, మీ పర్సన్ బర్త్డే కూడా ఉండొచ్చు. ఆ బర్త్డే డేట్ కూడా మీ రీయూనియన్ డేట్ అవ్వచ్చు. ఎందుకంటే బర్త్డే రోజే రీబర్త్ తీసుకోవాలి అని చూస్తున్నారు మీ పర్సన్. రీబర్త్ అంటే ఇక్కడ పాత విషయాలన్నీ మర్చిపోయి ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి, అది కూడా మీతో. Six of wands ఎనర్జీ అంటే the collective, కలెక్టివ్తో. సో అదొక ప్లాన్ మీ పర్సన్ది. చెప్పాలంటే ఇదొక మంచి ప్లానే. బట్ మీన్ వైల్ ఏం జరుగుతుంది అని అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఎన్ని రకాలుగా ట్రై చేయొచ్చు అన్ని రకాలుగా కూడా ట్రై చేస్తున్నారు మీ పర్సన్ని.
ఎలా అయినా మళ్ళీ దారిలో పెట్టుకోవాలి, ట్రాక్లోకి తీసుకెళ్ళాలి, మళ్ళీ ఆ రిలేషన్ని రివైవ్ చేసి ఆ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి అని ఏదో రకంగా ట్రై చేస్తూనే ఉన్నారు డైలీ. బట్ మీ పర్సన్ వాళ్ళకి దొరకకుండా ఎస్కేప్ అవుతూ ఉన్నారు. సో త్వరలో హౌస్ షిఫ్ట్ అయితే కనబడుతుంది మీ పర్సన్కి. అండ్ అప్పటి వరకు మిమ్మల్ని కలవకూడదు అని స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకున్నారు మీ పర్సన్. బట్ ఇక్కడ ఏదేమైనా కానీ త్వరలో అయితే రీయూనియన్ జరగబోతుంది. అండ్ కొంతమంది విషయంలో ఎవరైతే కలెక్టివ్ని వాళ్ళు అసలు ఒక వేస్ట్ మెటీరియల్ అని వదిలేశారో వాళ్ళు చాలా డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది. విదిన్ త్రీ మంత్స్ ఒక మంచి నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకుంటారు, ఒక మంచి ఇన్కమ్ సంపాదిస్తారు అండ్ స్టేటస్ పెరుగుతుంది, పబ్లిక్ ఐలో ఉంటారు అండ్ లెవెల్ ఫైనాన్షియల్గా కూడా చాలా డెవలప్ అవుతారు. సో అప్పుడు ఎవరైతే మిమ్మల్ని అలా కేర్లెస్గా గోష్ చేశారో, మీరు పనికిరారు దేనికి అని చెప్పి, వాళ్ళు అప్పుడు ఫీల్ అవుతారనమాట. మీ పక్కన ఉండాలి, మీ లైఫ్ పార్ట్నర్గా ఉండాలి అని అప్పుడు మిమ్మల్ని చేజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు కూడా మీకు లైఫ్లోకి మళ్ళీ వాపసు వస్తారు. ఆ చేజింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీరు మొహం మీద చెప్తారు, నాకు ఈ రిలేషన్ ఇంక ఇష్టం లేదు, నేను కట్ చేసుకున్నాను, మూవ్ మూవ్ ఆన్ అయిపోయాను ఆల్రెడీ, నా లైఫ్లో వేరే పర్సన్ వచ్చేసారు, I'm sorry అని చెప్పడం జరుగుతుంది. బట్ ఎవరైతే ఇక్కడ జెన్యున్గా కలెక్టివ్ కోసం వెయిట్ చేస్తున్నారో, కలెక్టివ్కి వాల్యూ ఇస్తున్నారో, బట్ అనుకోకుండా థర్డ్ పార్టీ వల్ల మీకు దూరంగా ఉంటున్నారో అలాంటి వాళ్ళు మాత్రం చాలా మంచి లైఫ్ అయితే చూడబోతున్నారు ఆఫ్టర్ రీయూనియన్. చాలామందికి డౌట్స్ వస్తున్నాయి, అంత మా మీద ఎఫెక్షన్ ఉన్నప్పుడు మాకెందుకు కాల్ చేయట్లేదు, మాకెందుకు మెసేజ్ చేయట్లేదు అని డౌట్స్ వస్తున్నాయి. ఎందుకు అనంటే అక్కడ చాలా సీరియస్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే లీగల్గా అప్రోచ్ అయ్యే టైప్. సో అలాంటి వాటిల్లో మిమ్మల్ని కలిపితే మీ పరువు కూడా పోతుంది అన్న దృష్టిలో మిమ్మల్ని దూరంగా పెట్టడం అనేది చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, వృషభ రాశి, కన్యారాశి అండ్ తులారాశి, కుంభరాశి అండ్ మకర రాశి కూడా కనిపిస్తుంది, కన్యారాశి అండ్ వృశ్చిక రాశి.
ఇంకొకటి ఇక్కడ మనకి లక్కీ నెంబర్ చూస్తే ఫోర్. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో ఫోర్ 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 అని టైప్ చేయండి. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇక్కడ కొంతమంది ఎలా చూస్తున్నారంటే కలెక్టివ్ని కలెక్టివ్ని థర్డ్ పార్టీ సైడ్ నుంచి అండ్ మీ పర్సన్ సైడ్ నుంచి కొంతమంది వాళ్ళ రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ ఎలా చూస్తున్నారంటే కలెక్టివ్ని తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేసి మీ పర్సన్ని మీరు వదలట్లేదు, అదేమై ఉండొచ్చు అని అది ఎంక్వైరీ కూడా చేస్తున్నారు. సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు, ఫేక్ అకౌంట్స్తో చూడటం అవన్నీ చేస్తున్నారు. అండ్ మీకు తెలిసిన వాళ్ళు, కలెక్టివ్కి తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా డీటెయిల్స్ అన్నీ అడగడానికైతే ట్రై చేస్తున్నారు వాళ్ళు. సో మీరు కొంచెం కలెక్టివ్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో కార్మిక్ మీ పర్సన్కి, ఆ కార్మిక్ చాలా క్లవర్ టైప్ అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే మీ పర్సన్ ఏమైనా చేస్తారు. అక్కడ ఆల్రెడీ మీ పర్సన్ ఎక్కడైతే ఉంటున్నారో ప్రజెంట్ ఆ సరౌండింగ్ ఏరియాస్ వరకు మీ పర్సన్కి అందరూ కూడా ఎగ్నెస్ట్ అయిపోయారు. అంటే ఏదో ఆ స్టోరీస్ ఎలా క్రియేట్ చేశారంటే మీ పర్సనే కార్మిక్కి ఏదో అన్యాయం చేస్తున్నట్టుగా స్టోరీస్ క్రియేట్ చేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చెప్పడం అలాంటివంతా చేస్తున్నారు. దానివల్ల అక్కడ మీ పర్సన్కి చాలా ఫ్రెండ్స్ కూడా ఎనిమీస్గా మారిపోయారు చాలామంది. సో అక్కడ ఆ ఏరియాలో ఉండడం కూడా ఇష్టం లేదు మీ పర్సన్కి. త్వరలో హౌస్ షిఫ్ట్ కూడా అవ్వబోతున్నారు. అండ్ మీ పర్సన్ సైడ్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికో హెల్త్ బాగాలేదు, సీరియస్ హెల్త్ ప్రాబ్లం ఉంది, లేదా మీ పర్సన్కే ఏదో సీరియస్ హెల్త్ ప్రాబ్లం వచ్చింది, అండర్ మెడికేషన్ అండర్ ట్రీట్మెంట్ ఉన్నారు మీ పర్సన్. బట్ అయినా కూడా వర్క్ చేసుకుంటున్నారు, ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ చేయాలి. తెలిసిన వాళ్ళందరినీ కూడా కొన్ని హ్యాండ్ లోన్స్ తీసుకుంటున్నారు, ఏదో రకంగా లైఫ్ని ముందుకు తీసుకెళ్తున్నారు మీ పర్సన్.
ఇక్కడ మీ పర్సన్ చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు మీ పర్సన్కి ఈ మధ్య. ఎందుకు అని అంటే ఇది వరకు డిప్రెషన్లో ఉన్న మీ పర్సన్ ఇప్పుడు కొద్ది కొద్దిగా బయటికి రావడం, ఆ డిప్రెషన్ నుంచి అందరితో మాట్లాడడం అది చేస్తున్నారు. అండ్ ఎప్పుడైతే మిమ్మల్ని కావాలి లైఫ్లో లైఫ్ పార్ట్నర్గా కావాలని అనుకున్నారో అప్పటి నుండి మీ పర్సన్కి కూడా ఎనర్జీస్ బాగా హై ఎనర్జీస్లో వెళ్తుంది. తన ఎనర్జీస్, మీ హై ప్రీస్టెస్ ఎనర్జీ, మీ queen energies, princess energies and divine feminine energies or divine masculine ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో పాజిటివ్ అండ్ పవర్ఫుల్ ఎనర్జీస్ అవి మీ పర్సన్ వరకు వెళ్తున్నాయి. అండ్ మీకెంత అట్రాక్షన్ ఉంటుందో సొసైటీలో అదే అట్రాక్షన్ మీ పర్సన్కి కూడా అక్కడ వస్తుంది. అక్కడ సో మీకు ఎంతమంది అట్రాక్ట్ అవుతున్నారో అక్కడ మీ పర్సన్కి కూడా అంతే మంది అట్రాక్ట్ అవుతున్నారు ఇప్పుడు. సో అందులో ఎవరిని కూడా మీ పర్సన్ సెలెక్ట్ చేసుకోరు. యాజ్ ఏ లైఫ్ పార్ట్నర్ మీరు మాత్రమే ఉంటారు లైఫ్ లాంగ్. బట్ కార్మిక్ ఎవరైతే ఉన్నారో కార్మిక్ని స్టెప్ బై స్టెప్ వెనక్కి నెట్టుకుంటూ రావాలి జాగ్రత్తగా. ఎందుకు అంటే ఒకేసారి వదిలేయటానికైతే ఛాన్సెస్ లేవు అక్కడ మీ పర్సన్కి. ఎందుకంటే సపోర్ట్ ఎక్కువ మీ పర్సన్ సైడ్ నుంచి అండ్ కార్మిక్ సైడ్ నుంచి ఆ రిలేషన్కి సపోర్ట్ ఎక్కువ. కాబట్టి అసలు ఆ రిలేషన్లో ఉండాలో ఉండకూడదో డిసైడ్ చేసుకోవడం కూడా కష్టం అయిపోయింది మీ పర్సన్కి. ఎందుకంటే ఈ family members and parents support వల్ల, కొంతమంది ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ ఉన్నారు ఈ రిలేషన్షిప్కి. సో అవన్నీ కూడా ఆ స్ట్రింగ్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటూ రావాలి. దానికి చాలా ధైర్యం కావాలి. ఆ పని చేయాలంటే మీ పర్సన్కి చాలా ధైర్యం తెచ్చుకోవాలి. సో అదే పనిలో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. ఆ ధైర్యం అనేది తెచ్చుకోవాలి, స్టెబిలిటీ తెచ్చుకోవాలి రిలేషన్షిప్కి. అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మీతో ఎక్కువ లైఫ్ రిమైనింగ్ లైఫ్ ఏదైతే ఉందో అది మీతోనే ఉండాలి అని అనుకుంటున్నారు. కాబట్టి ఇదంతా ప్లానింగ్ మీ పర్సన్ది. సో ఒకేసారి ఇంట్లో నుంచి జంప్ అయిపోతే వాళ్ళు ఇంకొకలా రియాక్ట్ అవుతారు. సో నెమ్మది నెమ్మదిగా కట్ చేసుకుంటూ ఆ స్ట్రింగ్స్ అన్నీ కట్ చేసుకుంటూ వస్తున్నారు. అప్పుడు వీళ్ళకి ఎవరైతే సపోర్ట్ ఉన్నారో వాళ్ళకి కూడా అర్థమవుతుంది అసలు ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య, కార్మిక్ అండ్ మీ పర్సన్ మధ్య అని.
సో అదనమాట. చాలా తెలివిగా ప్లానింగ్ చేసుకుంటూ వచ్చారు మీ పర్సన్. సో త్వరలో మీ దగ్గరికి రాబోతున్నారు. ఎవరి బర్త్డేస్ అయితే ఆగస్ట్లో ఉన్నాయో అండ్ జూలై లాస్ట్ వీక్ వరకు ఉన్నాయో ఆ బర్త్డే డేట్స్లో కూడా మీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ నియర్ ఫ్యూచర్లో ఒక సెలబ్రేషన్ కనిపిస్తుంది. ఇక్కడ డెత్ కార్డ్ మనకి డెత్ రీబర్త్ చూపిస్తుంది. రీబర్త్ అంటే న్యూ బిగినింగ్, న్యూ లైఫ్, అది కూడా కలెక్టివ్తోనే, పర్సన్ ప్లస్ కలెక్టివ్. అండ్ ఇక్కడ మీకు మీ రిలేషన్కి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. యూనివర్స్ పదే పదే మీ పర్సన్కి చెప్తూనే ఉంటుంది డ్రీమ్స్లో ఏదో రకంగా మీ దగ్గరికి రమ్మని, మీతో కమ్యూనికేషన్ స్టార్ట్ చేయమని డ్రీమ్స్లో చెప్తూనే ఉంది మీ పర్సన్కి. అది మీ పర్సన్కి కూడా అర్థమవుతుంది ఆ విషయం. సో అందుకే ఇలాంటి మంచి డెసిషన్స్ తీసుకుంటున్నారు ఈ మధ్య మీ పర్సన్. అండ్ ఎవరైతే ఇక్కడ మనకి ఈ రీడింగ్లో ఎవరికైతే కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి, రీడింగ్ ఎవరి కోసం చూడొచ్చు, కొన్ని డీప్గా ఉన్న డౌట్స్ కూడా ఉన్నాయి. అలాంటివి మీరు కామెంట్స్లో పెట్టకండి దయచేసి. నాకు డైరెక్ట్గా వాట్సాప్కి పెడితే మెసేజ్, ఆ మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే అన్ని విషయాలు మీరు కామెంట్స్లో పెట్టడం మీకు కూడా మంచిది కాదు. అండ్ ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూడొచ్చు, మీ husband, wife, girl friend, boy friend, ex, crush, ఇలా ఎవరికోసమైనా మీరు చూడొచ్చు. And personal readings, reunion remedies, gem stones, crystals ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. నేను డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్లో మీకు మీతో చాట్ చేసి మీకు డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది మీరు. ఇవి ఫ్రీ సర్వీసెస్ కాదండి, ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, మిగిలినవి వదిలేసేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.